మాతృదేవోభవ నేను డాక్టర్ శ్రీధర్ నా నెంబరు నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము చెప్పుకోయే విషయం ఏంటంటే ఏ ఏ రాసుల వారికి ఏ ఏ వ్యాపారాలు లేదా ఏ ఏ ఉద్యోగాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి అనేటటువంటి విషయం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము అయితే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే మనము విద్యాభ్యాసం పూర్తి చేసి సంపాదనకి ప్రారంభం జరిగిన నాడే ఒక నిర్ణయం తీసుకోవాలి అది పెద్దలు మనకి అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు ఆ చిన్న వయసులో ఇంట్లో పెద్దవాళ్ళు ఇవ్వాలి ఆ సలహా ఒకవేళ ఇంటిలోని పెద్దవాళ్ళు అయి ఏ వ్యవసాయమో చేస్తున్నటువంటి వాళ్ళు అయినట్టయితే వాళ్ళు సరి అయినటువంటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏం జరుగుతోంది దేనికి డిమాండ్ ఉంది అనే విషయాలు వాళ్ళకి పెద్దగా పరిజ్ఞానం లేకపోవచ్చు అటువంటిప్పుడు మీ గురువులను అడిగి తెలుసుకోండి లేదా మీ ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకోండి నిర్ణయం మాత్రం సరి అయిన సమయంలో సరియైన నిర్ణయం తీసుకోవాలి ఏదో చేసేద్దాము అనుకుని చెప్పి మొదలుపెట్టి అందులో రాణింపు లేదని నలభై సంవత్సరాలప్పుడు నలభై ఐదు సంవత్సరాలప్పుడు వ్యాపారం మారటం అనేది అంత కరెక్ట్ కాదని నా అభిప్రాయం ఎందుకంటే ఆనాటికి అయిపోతుంది పిల్లలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు ఈ కుటుంబ భారం అంతా మళ్ళీ కొత్త వ్యాపారంలోకి వెళ్ళేటప్పటికీ అక్కడ మనకి సున్నాతో ప్రారంభమవుతుంది మళ్ళీ ఇన్ని ఇప్పుడు ఇంతవరకు చేసినటువంటి ఈ అను ఇంతవరకు చేసినటువంటి వృత్తి ఏదైతే ఉందో ఈ అనుభవం దానికి ఏమాత్రం పనిచేయదు అటువంటిప్పుడు మళ్ళీ జీరోతో సున్నాతో ప్రారంభం అవుతుంది అక్కడికి ఈ లోపల ఇంటి ఖర్చులు రోజు రోజు ఏ ఒక్కరోజు గడవదండి సంపాదన లేకపోతే ఎందుకంటే భార్య పిల్లలు ఇంటి అద్దెలు పెట్రోల్ ఇన్ని ఉన్నాయండి ప్రతిదీ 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 ఖర్చే కదండి అందుచేత వీటిని మనం మీట్ అవ్వడం అంటే వాటిని ఈ ఖర్చులు తట్టుకోవడం అంటే చాలా కష్టం అవుతూ ఉంటుంది అందుచేత డెఫినెట్గా సరి అయినటువంటి సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోండి అంతేగాని ప్రారంభించి కొన్నాళ్ళు వచ్చేసి కొన్నాళ్ళు ఇచ్చేసి కొన్నాళ్ళు వచ్చేస్తూ ఉంటే ఎక్కడో అదృష్టం కలిసిస్తే మంచిదే వెరీ గుడ్ సంతోషం శుభం ఒక్కవేళ వ్యతిరేక ఫలితాలు వస్తే తట్టుకోవడం చాలా కష్టమవుతుంది ఇంటితోటి మనతో పాటుగా మన కుటుంబ సభ్యులు మీ మీద ఆధారపడినటువంటి భార్య పిల్లలు ఇంకా ఉన్నట్టయితే తల్లిదండ్రులు అందరూ కూడా బాధపడవలసి వస్తుంది అనిచేత సరి అయిన సమయంలో సరియైన నిర్ణయం తీసుకోండి దానికోసమే ఏ ఏ రాసులు వారికి ఏ ఏ వృత్తుల్లో ఏ ఏ వ్యాపారాలలో లాభాలు బాగా వస్తుండే అవకాశం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం శాస్త్రం చెప్పిన విషయంగా మనకు తెలుసు మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము సింహరాశివారు ఈ సింహరాశి జాతకులు ఏ ఏ వృత్తుల్లో రాణిస్తారు ఏ ఉద్యోగాల్లో రాణిస్తారు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం ఎందుకంటే మనం చేయబోయేటటువంటిది వ్యాపారం కావచ్చు సొంతం కావచ్చు దగ్గర ఉద్యోగం కావచ్చు ఇందులో ఏది చేసినప్పటికీ మనకంటూ ఒక ఫ్లెక్సింగ్ ఒక ఉన్నత కావాలి అందులో లేకపోయినట్టయితే మనకి సరియైన గుర్తింపు ఉండదు సరియైన ఆదాయం ఉండదు ఆదాయం చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే కుటుంబాన్ని పోషించుకోవాలి కదండి అలాగే మనం పెట్టుబడి పెట్టి కొన్ని వే వ్యా కోట్లలో పెట్టామనుకోండి దానికి తగినంత ఆదాయం కూడా రావాలి అలాగే ఉద్యోగం చేసేవాడికి కూడా వాడి కుటుంబానికి సరిపడా ఆదాయం రావాలి సొంతంగా పెట్టుకున్న వాడికే కాకుండా అందులో పనిచేసేటటువంటి ఆఖరి స్థాయి ఉద్యోగుడు కూడా వాడి కుటుంబాన్ని వాడు పోషించుకునేటటువంటి ఆదాయం ప్రతి వాడికి అవసరమే కాబట్టి ఈ సింహరాశి వారికి ఏ ఉద్యోగాలలో ఏ వ్యాపారాలలో తగినంత ఆదాయం లభిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి ఈ గవర్నమెంట్ ఈ సింహరాశి వారికి గవర్నమెంట్ సర్వీసెస్ అంటే ప్రైవేట్ సర్వీసుల కంటే కూడా మనకి వీళ్ళకి ఈ సింహరాశి వారికి గవర్నమెంట్ సర్వీస్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఎందుకంటే ఇది సూర్య భగవానుడికి సంబంధించినటువంటిది సూర్యుడు అనేటటువంటి ఆయన మనకి నవగ్రహాలకి రాజు ప్రభుత్వ ఉద్యోగం దొరకాలి అంటే సూర్యుడు యొక్క స్థితి చాలా అవసరం అలాగే దాని మీద శుభగ్రహాల యొక్క దృష్టి ఉండటం కూడా చాలా అవసరం అందరికీ గవర్నమెంట్ ఉద్యోగం రాదు కదండి మరి ఇప్పుడు కొన్ని లక్షల మంది వెళితే అందులో కొన్ని వందల మందికి మాత్రమే జాబ్స్ ఉంటున్నాయి కొన్ని వందల ఉద్యోగాలు ప్రకటిస్తే కొన్ని లక్షల మంది అటెండ్ అవుతున్నారు దానికి హాజరు అవుతున్నారు ఆ ఆ ఉద్యోగం కోసం ఎందుకని అంటే పోటీ తత్వం అంత ఎక్కువ ఉంది ఎడ్యుకేషన్ బాగా పెరిగిపోయింది అటువంటివి రావాలి అంటే మరి వేల సంఖ్యలో వచ్చే వాళ్ళల్లో అందరిలో విన్ అవ్వాలి వాడు గెలవాలి గెలిచిన తర్వాత కానీ వాడికి రాదు అందుచేత ఈ సింహరాశి వారికి గవర్నమెంట్ సర్వీసెస్ ఎక్కువ అవకాశం ఉంటుంది అలాగే అడ్మినిస్ట్రేషన్ ఇది కూడా పది మంది మీద ఒక అథారిటీ ఇది నువ్వు ఈ పంచాయ్ అబ్బాయి నువ్వు ఈ పంచాయ్ నువ్వు ఈ పంచాయ్ అని చెప్పి వాళ్ళకి డ్యూటీ వేసేటటువంటిది వాళ్ళ చేత పని చేయించేటటువంటిది ఎక్కువగా ఉంటుంది వీడు ఈ సింహరాశి వారికి వీడు పనిచేసే తక్కువ పని చేయించేదానికే ఎక్కువ సమర్థత ఉంటుంది ఇతనికి పని చేయడంలో అంతా రాజుగారి పని చేస్తాడంటే చేయటం కదండి అనిచేత ఈ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటుంది మరి పని చేస్తాడని చేయడంటే ఇప్పుడు అటెండర్ పోస్ట్ వచ్చింది అనుకోండి గవర్నమెంట్ జాబ్ ఏది మరి అంత మాత్రం చేయనంటే కుదరదు కదండి అక్కడ అందులో స్వీపర్స్ ఉన్నారు డ్రైవర్స్ ఉన్నారు ఉంటారు తగిన బట్టి వాడికి ఉన్నటువంటి విద్యార్హతలు బట్టి వాడికి ఉన్నటువంటి సాంకేతిక నైపుణ్యతను బట్టి వాళ్ళ వాళ్ళకి ఉద్యోగాలు వస్తూ ఉంటాయి అందుచేత అక్కడ ఎక్కువగా మొత్తం మీద అడ్మినిస్ట్రేషన్ సైడ్ జరుగుతూ ఉంటుంది ఇక సాహితీ సేవలు సాహిత్యానికి సంబంధించినటువంటి సాంకేతిక సేవలు అంటే మిషనరీస్లో అది ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయండి మనకి బీహెచ్ఈల్ అని ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి గవర్నమెంట్కి ఆధీనంలో పనిచేస్తుంటాయి ప్రభుత్వం వారా ఆధీనంలో పనిచేస్తుంటాయి అటువంటి వాటిలో చేయటం ఆ విధమైనటువంటి సర్వీసుల్లో వాళ్ళు ఎక్కువ రాణించేట అవకాశం ఉంటుంది అలాగే భూగర్భశాస్త్రము ఇటువంటి వాటిల్లో వారు ఎక్కువగా రాణించేటటువంటి అవకాశం చాలా పుష్కలంగా ఉంటుందండి అందుచేత మీరు మీరు సంపాదనకి దిగే ముందుగా మీరు ఈ సింహరాశి వారు మీ క్వాలిఫికేషన్ తగినటువంటి దాన్ని ఎంచుకొని మీరు అందులో ప్రవేశించినట్టయితే చాలా మంచిది తర్వాత తర్వాత మారాల్సిన పనులు ఉండవు తర్వాత తర్వాత మారటం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇంత ఇంతకు ముందు సారి ఒక వేరే రాశి వారికి చెప్తూ మనం చెప్పుకున్నాం ఎందుకంటే కొంత వయసు అయిపోయిన తర్వాత వివాహం అయ్యి బా పిల్లలైన తర్వాత మళ్ళీ ఇంకో ఉద్యోగంలో మారడం అనేది చాలా కష్టతరమైనటువంటి పని సాధ్యమైతే కాదు కొంతమంది రాణిస్తారు చాలా తక్కువ మంది మాత్రమే రాణిస్తారు ఎందుకంటే బాధ్యత మీద ఎక్కువ ఉంటాయి ఈ బాధ్యత నుంచి ప్రతి నెలా ప్రతిరోజు అవసరమే కదండి ధనం అందుచేత చాలా కష్టమవుతుంది తీసుకునేటప్పుడు నిర్ణయం తీసుకునేటప్పుడే సరి అయిన నిర్ణయం తీసుకోండి అన్నీ మనకు తెలియాలని లేదు తెలిసిన వారి యొక్క సలహాలు తీసుకుని మంచి నిర్ణయం తీసుకున్నట్టయితే జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంటుంది శోభంభూయాత్ మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా నెంబరు నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము మకర రాశి వారికి ఏ ఏ ఉద్యోగాలు అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి లేదు ఏ ఏ వ్యాపారాలు అయితే అనుకూలమైన పరిస్థితులు వస్తాయి వారు ఎందులో రాణిస్తారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం తద్వారా మనము సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటే అంటే సంపాదనలో ప్రారం సంపాదన ప్రారంభం చేయాలి అనుకునేటటువంటి సమయంలో సరియైన నిర్ణయం తీసుకుని అందులో ప్రవేశించినట్టయితే అన్నీ మనకు తెలియాలని లేదు వారి కోసమే ఇప్పుడు తెలియనటువంటి వారి కోసమే మనం తెలియజేస్తున్నాం మనకి వెనకాల మంచి గైడెన్స్ ఇచ్చేటటువంటి వారు కూడా ఉండాలి కాకపోతే మన తల్లిదండ్రులు ఏ వ్యవసాయదారులు అనుకోండి ఈ విషయాల్లో వారికి పరిచయం ఉండకపోవచ్చు అటువంటి అప్పుడు మీ గురువుల ద్వారాను మీ మిత్రుల ద్వారాను విషయం తెలుసుకోండి తెలుసుకుని ఆయా రంగాల్లో మీ యొక్క ఆసక్తిని బట్టి మీకున్నటువంటి అర్హతలను బట్టి మీరు ఆయా వృత్తుల్లో కనుక చూరినట్టయితే చేరినట్లయితే మీకు ఉద్యోగంలో మంచి రాణింపు వస్తుంది అత్త ద్వారా జీవితంలో కూడా మంచి రాణింపు వస్తుందండి అందులో ఎటువంటి సందేహం లేదు కాబట్టి ఇప్పుడు మకర రాశి వారి గురించి మనం తెలియజేసుకుందాం ఈ మకర రాశి అనేటటువంటి ఈ రాశి చాలా పవర్ఫుల్ అండి ఈ రాశి వారందరూ కూడా చాలా పవర్ఫుల్ అంటే కొన్ని మరి మునీ ఋషీశ్వరులు మునీశ్వరులు అందరూ ఎందుకు పెట్టారో తెలియదు కానీ ఆ రాశులు వారికి చాలా వరకు ఆ లక్షణాలు కూడా కనబడుతుంటాయి మనకి ఈ మకరం వాళ్ళకి కొంచెము ఒక సర లేజినెస్ ఉంటుందండి కొంచెం బద్ధకం ఉంటుంది కానీ లేచాడో పట్టుకున్నారో వదలరండి వాళ్ళు మనకి మకరం గురించి గజేంద్ర మోక్షం తెలుసు కదండి మీకు అది వినే ఉంటారుగా మీరందరూ ఏనుగుని పట్టుకుంటాడు ఏనుగు కూడా దానివల్ల కాదు ఇంకా పట్టుకుంటే దాని నుంచి విడిపించుకోవటం ఆ విధంగా మీరు కొంచెం టైం తీసుకున్నప్పటికీ మంచి గట్టి పట్టు పట్టేస్తారు పట్టుకుంటే వదలడం అనేది చాలా రేర్ ఆ విధంగా వీరి యొక్క మనస్తత్వం మకరం అనేటటువంటి ఒక లక్షణం ఆ విధంగా ఉంటుంది వీరు చాలా పవర్ఫుల్ మనుషులండి వీళ్ళు వీళ్ళు ఎక్కువగా సముద్రపు ఉత్పత్తులు అంటే చేపలు రొయ్యలు పీతలు ఇట్లాంటివి ఏవేవో ఉంటాయండి ఇంకా మరి నాకు అంత పూర్తిగా తెలియదు అటువంటి వ్యాపారం అంటే చెరువులు పెంచడం కావచ్చు లేదా వారి దగ్గర కొన్ని అమ్మడం కావచ్చు పబ్లిక్గా అమ్మడం కావచ్చు హోల్సేల్ దగ్గర తీసుకొచ్చి ఆ విషయాల్లో కానీ అలాగే వాటర్ అంటే నీటికి సంబంధించినటువంటి వ్యాపారం నీటికి సంబంధించి అంటే బోర్వెల్ దింపడం కావచ్చు లేదా నూతులు తవ్వడం కావచ్చు లేదా మినరల్ వాటర్ ఫ్యాక్టరీ పెట్టుకోవడం కావచ్చు ఏదో మినరల్ వాటర్ మినరల్ వాటర్ ఎవరో తయారు చేస్తే దాన్ని తీసుకెళ్లి షాపులు వేసి ఈయన హోల్సేల్గా కొనుక్కుని రిటైల్గా అమ్ముకోవడం కావచ్చు మొత్తం మీద లేదా పొలాలకి సమ్మర్లో వచ్చింది మొక్కలు చచ్చిపోతూ ఉంటాయి కొన్ని కొన్ని మనకి వాటర్ కొన్ని ట్రాక్టర్స్లో తీసుకొచ్చి వాటికి పోస్తూ ఉంటారు ఆ విధంగా కూడా కావచ్చు ఏదైనా మొత్తం మీద వీరు నీటికి సంబంధించినటువంటి వ్యాపారంలో మంచిగా రాణిస్తూ ఉంటారు అలాగే హార్బర్స్ హార్బర్స్ అంటే మనకి తెలుసు కదండి పడవలో షిప్లు అన్నీ ఆగుతూ ఉంటాయి కదా వాటిని హార్బర్ అంటూ ఉంటారు వాడర్ ఇవ్వంటాం హార్బర్ అందులో ఉద్యోగం కావచ్చు పెద్ద ఉద్యోగ రకరకాల ఉద్యోగాలు అక్కడ కూడా ఉంటాయి చిన్న పెద్ద అనేటటువంటి ఈ హార్బర్స్లో అక్కడ ఉండవచ్చు అక్కడ కాంట్రాక్టులు చేయవచ్చు ఇవన్నీ కూడా హార్బర్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ వేటల్లో కూడా వాళ్ళు మంచి రాణించే అవకాశం ఉన్నది అలాగే ఈ మొసలు అనేటువంటిది కూడా చెప్పుకున్నాం కదా మొసలు అనేది బయట బయట కుక్క చేత భంగపడను అనిచేత దానికి నీటిలోనే బలం కాబట్టి వీరు నీటికి సంబంధించినటువంటి ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటివి అలాగే సైంటిస్టులు కావచ్చు అలాగే కాటేజీలు కాటేజ్ ఇండస్ట్రీస్ అంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ అంటే పెద్ద పెద్దవి కాకుండా ఇళ్లలోనే అంటే కాటేజ్ ఇండస్ట్రీస్ అంటారు కొంచెం తక్కువ పెట్టుబడితో చిన్న చిన్న ఇండస్ట్రీస్ పెడతారు కానీ లాభాలు మస్తుగానే ఉంటాయి అందులో చాలా ఎక్కువగానే ఉంటాయి ఆ విధమైనటువంటి కావచ్చు ఈ వ్యాపారాలలో ఈ మకర రాశి వారు చాలా అభివృద్ధి చెందినకి అభివృద్ధి చెందేట అవకాశం ఉన్నది తద్వారా అందులో బాగా రాణిస్తారు తద్వారా ఆదాయంలో రాణిస్తారు తద్వారా జీవితం అంతా కూడా సాఫీగా జరిగే అవకాశం ఉంటుంది ఒకటికి ఎప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఒక సంపాదనకి ప్రారంభించే ముందే తగిన నిర్ణయం తీసుకోవాలి తనకి అన్నీ తెలియాలని లేదు తెలుసున్న వారి దగ్గర సలహా తీసుకుని దానిలో ప్రవేశించినట్టయితే చక్కగా జీవితంలో పైకి వస్తారు అందులో ఎటువంటి సందేహం లేదు మనకి ఈ చెప్పినటువంటి ఈ ఋషీశ్వరులు ఎవరు కూడా ప్రతి వారు ఒక సైంటిస్టు వారు చక్కటి విషయాలు మనం తెలియజేశారు ఆ విధంగా ఫాలో అయితే చాలా మంచిది ఇవో కొత్త కొత్తవి ఆనాడు చెప్పనటువంటివి ఈనాడు కొత్త కొత్త వచ్చాయి వాటి గురించి అయితే ఇందులో మనకు ప్రస్తావన లేదు కానీ మునీశ్వరులు చెప్పినటువంటి వాటిల్లో తక్కువ తక్కువని చెప్పలేము ఆనాటికి లేనటువంటివి ఈనాడు కొత్తగా వచ్చినటువంటివి దాని చేత మునీశ్వరుని చెప్పినటువంటివి కూడా చాలా ఏ ఒక్కటి కూడా తీసేదగ్గవు కాదు వాటిని మనం ఫాలో అవడం ద్వారా జీవితంలో చాలా ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం ఉంటుంది శోభంపు వ్యాప్తు